Hi friends, god of masses నటసింహం నందమూరి balakrishna present అఖండ చిత్రంలో నటిస్తున్నారు. ఈ మూవీ యొక్క షూటింగ్ కూడా దాదాపుగా చివరి దశలో ఉంది. ఈ చిత్రం అతి త్వరలోనే రిలీజ్ కాబోతుంది. అయితే ఈ చిత్రం తర్వాత balakrishna నటించబోతున్న చిత్రాలు రెండైతే ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా అయిపోయిందనమాట. ఒకటి ఎన్బికే త్రిబుల్ వన్, ఈ మూవీకి డైరెక్టర్ వచ్చేసి గోపిచంద్ మలినేని. బాలయ్య గోపిచంద్ కాంబినేషన్లో ఇది రెండో చిత్రం. ఆల్రెడీ వీరసింహారెడ్డి మంచి హిట్ అందుకోవడంతో ఈ రెండో సినిమాపై కూడా మంచి హైప్ అయితే ఉందన్నమాట. అలాగే ఆదిత్య త్రిబుల్ నైన్ మూవీకి డైరెక్టర్ వచ్చేసి క్రిష్ అనమాట. ఈ రెండు యొక్క చిత్రాలను ఒకేసారి ఏకకాలంలోనే షూటింగ్ జరపాలని balakrishna అయితే అనుకుంటున్నారు. ఈ రెండు చిత్రాల తర్వాత బాలయ్య ఎవరు డైరెక్షన్లో నటిస్తారు అనేది ఇంకా ఒక క్వశ్చన్ మార్క్ అని ఉంది. డైరెక్టర్ ఎవరనేది కూడా ఇంకా బయటకైతే రాలేదన్నమాట. అయితే రీసెంట్గా ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది, Balayya Koratala Siva combo on the way అన్నట్లుగా. Koratala Siva దేవరా మూవీ తర్వాత తను డైరెక్షన్ చేయాల్సిన సినిమా వచ్చేసి దేవరా టూ. ఈ మూవీ యొక్క షూటింగ్ అనేది లేట్ అయ్యే ఛాన్స్ అయితే ఫుల్గా ఉందన్నమాట. ప్రజెంట్ ఎన్టీఆర్ వచ్చేసి ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో సినిమా చేస్తున్నారు. ఆ తర్వాత ఎన్టీఆర్ త్రివిక్రమ్ డైరెక్షన్లో ఒక సినిమా చేయాల్సి ఉంది. ఆ తర్వాత దేవరా టూ పై ఫోకస్ పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే దేవరా టూ ఉందా లేదా అనేది కూడా ఇంకా క్లారిటీ అయితే లేదనమాట. ఆల్రెడీ దేవరా టూ ఉందని చెప్పేసి చెప్పారు, బట్ అది షూటింగ్ వర్క్ ఎంతవరకు వెళ్ళిద్ది అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. అయితే ఈలోపు ఎన్టీఆర్ రెండు చిత్రాలు చేసే లోపు koratala siva ఒక సినిమాకి డైరెక్షన్ చేయాలన్న ఆలోచన అయితే తనకైతే ఉంది. ఆ సినిమా కూడా నందమూరి balakrishna సినిమాకి డైరెక్షన్ చేసే అవకాశం అయితే ఫుల్గా ఉందన్నమాట. ఆ మూవీ గురించే ఒక స్క్రిప్ట్ని అయితే రెడీ చేశారట. అది బాలయ్య కూడా వినిపించినట్లుగా తెలుస్తుంది. మరి బాలయ్య koratala siva చెప్పిన స్టోరీకి ఓకే చెప్పారా లేదా అనేది ఇంకా కంప్లీట్ అయితే న్యూస్ అయితే బయటకు రాలేదు. కాకపోతే వీళ్ళిద్దరు కాంబోలో ఒక సినిమా రాబోతున్నట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది. Balayya mass hero, Koratala Siva message ఇచ్చే, అంటే ప్రతి ఒక్క సినిమాలో తన యొక్క మెసేజ్ అయితే ఉంటుందన్నమాట. koratala siva తన యొక్క సినిమాలో mass and message combo set అయితే రికార్డులు బ్రేక్ అయిపోవటం ఖాయమన్నమాట. balakrishna వరుసగా హిట్లతో మంచి జోరు మీద అయితే ఉన్నారు. koratala siva కూడా ఆచార్య మూవీ తప్ప తను డైరెక్షన్ చేసిన ప్రతి ఒక్క సినిమా కూడా మంచి హిట్ అందుకున్న సినిమాలు. మరి బాలయ్య koratala siva వీరిద్దరు కాంబో సెట్ అయితే ఎలా ఉంటుందనేది మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.